క్రిస్మస్ ధ్యానాలు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును. యెషయా 9వ అధ్యాయము 6వ వచనము. క్రీస్తు పూర్వం 685వ సంవత్సరంలో యెషయా ప్రవచించిన ఈ ప్రవచనం క్రీస్తునందు నెరవేరింది. శిశువుగా పుట్టిన యేసు మానవుడు, కుమారుడిగా ఈ భూలోకానికి వచ్చిన యేసు దేవుడు. యేసుక్రీస్తు మానవుడు, అలాగే దేవుడు. ఆయనలో ఈ రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకవేళ ఆయన కేవలం మానవుడిగా వస్తే మనల్ని రక్షించలేడు, మన పాపాల్ని క్షమించలేడు. ఒకవేళ ఆయన దేవుడిగా వస్తే మన బాధలు ఆయనకి తెలియవు. ఆయన మానవుడు కనుక మనము ఎదుర్కొనే ప్రతి శోధనను ఎదుర్కొని జయం పొందాడు. ఆయన దేవుడు కనుక పునరుద్ధానుడై మరణము గెలిచి మృత్యుంజయుడయ్యాడు. ఆయన ఒక రోజున భూలోక రాజ్యాలన్నిటి మీద ఏలుబడి చేయబోతున్నాడు. ప్రార్థన. దేవా, శిశువుగా పుట్టి కుమారునిగా మా పాపాలు క్షమించి మమ్మల్ని రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తును బట్టి మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: శిశువుగా యేసు మన కొరకు పుట్టెను, కుమారుడిగా యేసు మనకు ఇవ్వబడెను.